గౌరవ సభ్యురాలు శ్రీమతి Sunitha Lakshma Reddy గారు.
బిల్స్ పెద్ద ఇష్యూ ఉంది, దానిపైన మాట్లాడే అవకాశం నాకు ఇవ్వండి అన్నప్పుడు మీరు ఇవ్వలేదు అధ్యక్ష.
చైర్ చైర్
మళ్ళీ నిన్న కూడా రాజేందర్ గారికి ఇచ్చినారు దీంట్లో లేనప్పుడు.
చైర్
కాబట్టి నేను అనేది ఏంటంటే మాకు నియోజకవర్గానికి సంబంధించినటువంటి కొన్ని సమస్యలు వస్తుంటాయి అధ్యక్ష. వచ్చినప్పుడు ఏంటంటే ఇక్కడ క్వశ్చన్ వచ్చినప్పుడు లేకుంటే మాట్లాడేటువంటి అవకాశం వచ్చినప్పుడు మేము హ్యాండ్ రైజ్ చేసినప్పుడు వాళ్ళకి ఎట్లయితే అవకాశం కల్పిస్తున్నారో, క్వశ్చన్ వాళ్ళు ఇవ్వకున్నా వాళ్ళకి ఎట్లయితే అవకాశం ఇస్తున్నారో మాకు కూడా అటువంటి అవకాశం. ఎందుకంటే గౌరవ సభ్యులం అందరం కూడా ఈ సభకు గౌరవ సభ్యులం కాబట్టి ప్రతిపక్షమైన అధికారమైన ఒకే రకమైనటువంటి రూల్ ఉండాలని చెప్పి మాత్రమే నేను అడుగుతాను అధ్యక్ష.
మీ శ్రీమతి సునీత లక్ష్మారెడ్డి గారు, శ్రీమతి సునీత లక్ష్మారెడ్డి గారు, ఈ చైర్కు ఎవరికి పర్మిషన్ ఇస్తే వాళ్ళకు మాట్లాడే హక్కు వాళ్ళకు సభ్యులకు ఉన్నది.
దాన్ని మేము కాదనట్లేదు అధ్యక్ష.
ఒకటి ఒకటి రెండు మీకు ఇప్పుడు ఇవ్వడానికి కారణం ఏంటంటే శ్రీమతి సునీత లక్ష్మారెడ్డి గారు మీరు ఈ చైర్ అడుగుతారని చెప్పేసి నేను మిమ్మల్ని ఎవరికి పర్మిషన్ మీరు మీరే మీరు
ఒకే రకమైనటువంటి రూల్ ఉండాలని చెప్పి మాత్రమే నేను అడుగుతాను అధ్యక్ష. అడుగుతాను అధ్యక్ష. మా ఇక్కడ గౌరవ సభ్యులందరూ కూడా ఏంటంటే కొత్త రెవెన్యూ డివిజన్లు కావాలని చెప్పేసి అడుగుతా
దాన్ని మేము కాదనట్లేదు అధ్యక్ష.
ఉపన్యాసం మొదలు మీకు పెట్టిరు ఇవ్వడానికి కారణం ఏంటంటే
ఉన్నారు అధ్యక్ష. అడుగుతా ఉన్నాను అధ్యక్ష.
ఏ
కొత్త రెవెన్యూ డివిజన్లు
శ్రీమతి సునీత
రకమైనటువంటి రూల్ ఉండాలని చెప్పి మాత్రమే నేను
అడుగుతా ఉన్నారు అధ్యక్ష.
మీరు
గవర్నమెంట్కి సంబంధించి
అడుగుతాను అధ్యక్ష.
చైర్ అడుగుతారని చెప్పేసి
వాళ్ళు మరి గతంలో గౌరవ ముఖ్యమంత్రి గారు అన్నారు
అడుగుతాను అధ్యక్ష.
మీరు మీరే
ఏంటంటే కొత్త రెవెన్యూ డివిజన్లు వద్దు, కొత్త మండలాలు వద్దు, మరి అదేవిధంగా కొత్త జిల్లాలు వద్దు, తీసేస్తున్నాం
మా ఇక్కడ గౌరవ సభ్యులందరూ కూడా ఏంటంటే కొత్త రెవెన్యూ డివిజన్లు కావాలని చెప్పేసి అడుగుతా ఉన్నారు అధ్యక్ష.
ఉపన్యాసం మొదలు మీకు పెట్టిరు.
అంటున్నారు.
అడుగుతా మాత్రమే నేను అడుగు అటువంటి అవకాశం, ఎందుకంటే గౌరవ సభ క్వశ్చన్ వాళ్ళు ఇవ్వకున్నా వాళ్ళకి ఎట్లయితే అవకాశం ఇస్తున్నారో ఇక్కడ నిన్న కూడా.
మరి వాళ్ళకి సంబంధించినటువంటి సభ్యులే అడుగుతా ఉన్నారు ఇప్పుడు కొత్త రెవెన్యూ డివిజన్స్ కావాలని. అట్లా ఇచ్చేది ఉంటే మా జిల్లాలో కూడా కొన్ని ఉన్నాయి, దాన్ని కూడా ప్రతిపాదిస్తామని చెప్పేసి చెప్తా ఉన్నాం అధ్యక్ష. Thank you.
Shrimati Sunitha Lakshma Reddy గారు, గౌరవ రెవెన్యూ మినిస్టర్ గారు.
అధ్యక్ష, తమరి ద్వారా సహచర ఎమ్మెల్యే గారు ఐలే గారికి ఏదైతే ఇందాక తమరికి వివరించిన దాంట్లో ప్రభుత్వానికి అందిన ప్రతిపాదనలో పరిశీలనలో ఉన్న ఒకటి ఆలేరుకు సంబంధించింది అధ్యక్ష. తప్పకుండా వీలైనంత తొందరలో దాన్ని రాష్ట్ర ప్రభుత్వం పాజిటివ్గా నిర్ణయం తీసుకుంటుంది అధ్యక్ష.
Bills పెద్ద ఇష్యూ ఉంది, దానిపైన మాట్లాడే అవకాశం నాకు ఇవ్వండి అన్నప్పుడు మీరు ఇవ్వలేదు అధ్యక్ష.
అదే రకంగా మరొక శాసనసభ్యుల మిత్రులు అడిగినట్టు
మళ్ళీ నిన్న కూడా రాజేందర్ గారికి ఇచ్చినారు దీంట్లో
చైర్
మక్తలు ఆత్మకూరుకు సంబంధించిన దాంట్లో ఆ రెవెన్యూ డివిజన్స్ కావాలని అడగటం జరిగింది.
లేనప్పుడు. కాబట్టి నేను అనేది ఏంటంటే మాకు నియోజకవర్గానికి సంబంధించినటువంటి కొన్ని సమస్యలు వస్తుంటాయి అధ్యక్ష.
తప్పకుండా గౌరవ కలెక్టర్ గారికి ఆదేశాలు ఇచ్చి ఫీజిబిలిటీ ఏంటో ఒకసారి వెరిఫికేషన్ చేసిన తర్వాత ఫీజిబిలిటీ గల ఉంటే మటుకు తప్పకుండా దాన్ని పరిశీలించడం జరిగింది అధ్యక్ష.
వచ్చినప్పుడు ఏంటంటే ఇక్కడ క్వశ్చన్ వచ్చినప్పుడు లేకుంటే మాట్లాడేటువంటి అవకాశం వచ్చినప్పుడు మేము హ్యాండ్ రైజ్ చేసినప్పుడు వాళ్ళకి ఎట్లయితే అవకాశం కల్పిస్తున్నారో, క్వశ్చన్ వాళ్ళు ఇవ్వకున్నా వాళ్ళకి ఎట్లయితే అవకాశం ఇస్తున్నారో మాకు కూడా అటువంటి అవకాశం.
అదే రకంగా ఐలే గారు ఒక మండలం గురించి కూడా ఐలన్న అడిగారు.
ఎందుకంటే గౌరవ సభ్యులం అందరం కూడా ఈ సభకు గౌరవ సభ్యులం కాబట్టి
శ్రీమతి సునీత లక్ష్మారెడ్డి గారు,
దాన్ని కూడా కలెక్టర్ గారి దగ్గర నుంచి ఫీజిబిలిటీ రిపోర్ట్
ప్రతిపక్షమైన అధికారమైన ఒకే
శ్రీమతి సునీత లక్ష్మారెడ్డి
తెప్పిస్తాం.
రకమైనటువంటి రూల్ ఉండాలని చెప్పి మాత్రమే నేను
గారు,
దాని మీద కూడా పూర్తిగా
అడుగుతాను అధ్యక్ష.
ఈ చైర్కు ఎవరికి పర్మిషన్ ఇస్తే వాళ్ళకు మాట్లాడే హక్కు వాళ్ళకు సభ్యులకు ఉన్నది.
పరిశీలించి నిర్ణయం తీసుకోవడం జరుగుద్ది. ఇందాక సోదరిమని అన్నట్లు
దాన్ని మేము కాదనట్లేదు అధ్యక్ష.
ఒకటి ఒకటి రెండు మీకు ఇప్పుడు ఇవ్వడానికి కారణం ఏంటంటే
జిల్లాలు ఏవేవో మారుస్తామనో జిల్లాలు ఏవేవో
ఒకే
శ్రీమతి సునీత
తీసేస్తున్నామనో
రకమైనటువంటి రూల్ ఉండాలని చెప్పి
లక్ష్మారెడ్డి గారు
ఏదైతే ఒక గ్లోబల్ ప్రచారం బయట జరుగుతుందో
మాత్రమే నేను అడుగుతాను అధ్యక్ష.
ఈ చైర్ అడుగుతారని చెప్పేసి నేను మిమ్మల్ని
నిన్న ఆ పెద్దల సభలో
అడుగుతాను అధ్యక్ష.
మీరు
మా
జరిగిన దాంట్లో
మీరే
ఇక్కడ గౌరవ
కూడా చాలా స్పష్టంగా.
చెప్పాను.
అందరూ కూడా ఏంటంటే కొత్త రెవెన్యూ డివిజన్లు
మీరు
మళ్ళీ ఈ సభలో కూడా
కావాలని చెప్పేసి అడుగుతా ఉన్నారు
ఉపన్యాసం
గౌరవ
అధ్యక్ష.
మొదలు పెట్టి ఇవ్వడం
అడుగుతా ఉన్నాను అధ్యక్ష, కొత్త రెవెన్యూ డివిజన్లు అడుగుతా ఉన్నారు.
సభ్యులందరికీ ఏం చెప్ చెప్పదలుచుకున్నది, ప్రభుత్వ పక్షాన ఏ జిల్లాని ఈ ప్రభుత్వం తీసేయాలని కానీ, కొత్తగా ఏదో ఒక జిల్లా ఇవ్వాలని కానీ ఈ ప్రభుత్వానికి లేదు. ఉన్న జిల్లాలు ఏ ఒక్క జిల్లాని కూడా ఈ ప్రభుత్వం తీసేసే ఆలోచన లేదు. ఏవైతే రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటి వరకున్న ముప్పై మూడు జిల్లాలు కానివ్వండి, డెబ్బై ఆరు మండలాలు కానివ్వండి, ఆరు వందల ఇరవై ఒక్క ఆరు వందల ఇరవై ఒక్క మండలాలు కానివ్వండి, డెబ్బై ఆరు డివిజన్లు కానివ్వండి, రెవెన్యూ డివిజన్స్, ఆ డివిజన్స్ యాజ్ it ఈజ్గానే కంటిన్యూ అవుతాయి. ఏ ఒక్కళ్ళు రాష్ట్రంలో ఉండే ప్రజలు కానీ ప్రజాప్రతినిధులు కానీ ఈ డివిజన్ తీసేస్తున్నామనో, ఆ మండలం తీసేస్తున్నామనో, ఈ జిల్లా మారుస్తున్నామనో ఏదైతే అపోహలు ఉన్నాయో ఆ అపోహలకి పులి స్టాప్ పెట్టాలని ఈ శాసనసభలో నుంచి యావత్ తెలంగాణ ప్రజలకి, అదే రకంగా ప్రజాప్రతినిధులకి రాష్ట్ర ప్రభుత్వం తరపున చెప్తున్నాను అధ్యక్ష. అదే రకంగా ఇందాక చెప్పినట్లు ఏవైతే పదకొండు రెవెన్యూ డివిజన్స్కి సంబంధించిన ప్రపోజల్స్ వివిధ స్థాయిల్లో ఉన్నాయో వాటిని కూడా ఫీజిబిలిటీస్ని బట్టి ఆల్రెడీ నాలుగు జారీ ప్రాథమికంగా ఆల్రెడీ నోటిఫికేషన్ ఇచ్చాం. ఒకటి కలెక్టర్ గారి దగ్గర నుంచి ఫీజిబిలిటీ వచ్చింది. మిగిలిన ఆరు కూడా కలెక్టర్ గారి పరిధిలో పరిశీలనలో ఉన్నాయి. వాటి మీద కూడా తప్పకుండా చర్యలు తీసుకుంటాం. Thank you collector.